హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ నేను మీకు చూపిస్తున్న బ్లౌజు పెద్దవాళ్ళదండి. నడుము ఎంత ఉంది, షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, ఆర్మ్ రౌండ్ ఎంత పెట్టుకోవాలి అనేది నేను మీకు ఇక్కడ క్లారిటీగా చూపించబోతున్నాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది liningblouse అండి. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి, ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్ ఉండాలి. కింది వైపున హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఆ పీస్ అనేది కట్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ ఇంచుకి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. కస్టమర్ ఇక్కడ మనకి ఇంకొక హాఫ్ ఇంచి బ్లౌజ్ అయితే పొడవు పెంచమన్నారు కాబట్టి మళ్ళీ ఒక హాఫ్ ఇంచుకి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఆది బ్లౌజులో ఇదిగోండి, కింది వైపున నడుము దగ్గర హాఫ్ ఇంచ్ అనేది కింద పెంచమన్నారు. అదే నేను ఇక్కడ 2 టైమ్స్ అనేది హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అనేది డ్రా చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా పట్టుకుంటూ బ్లౌజ్ నడుము లూజ్ని కొలుచుకోవాలి. ఇక్కడ 34 ఇంచులు ఉంది. ఈ 34 ఇంచుల్ని మనం ఇక్కడ రాసి పెట్టుకోవాలి. రాసి పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ మనం కొలతలు తీసేటప్పుడు ఈజీగా కొలతలు అనేది తీసేసుకోవచ్చు. 34లో నాలుగో భాగాన్ని టేప్ని ఇలా 34 దగ్గరికి ఫోల్డింగ్ అయితే పెట్టుకోవాలి. సగం వస్తుంది 17 ఇంచులు. 17 ఇంచుల దగ్గరికి మళ్ళీ ఫోల్డింగ్ పెట్టామంటే 8.5 ఇంచులు అనేది వస్తుంది. ఇది నడుము లూజు. దీనికోసం 1.5 ఇంచి కలుపుకోవాలి. ఈ 1.5 ఇంచి చెస్ట్ లూజ్ కోసం కలుపుకోవాలి. 1.5 ఇంచి కలిపాము అంటే 10 ఇంచులు అయితే అవుతుంది చెస్ట్ లూజు. ఈ విధంగా రాసి పెట్టుకోవడం వల్ల మనం కట్ చేసుకునేటప్పుడు ఈ మార్కింగ్లు అంటే ఈ నెంబర్స్ చూసుకొని టకటక కట్ మార్కింగ్స్ అయితే పెట్టేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ ఆది బ్లౌజ్లో షోల్డర్ దగ్గర రివర్స్ చేసుకొని షోల్డర్ దగ్గర కరెక్ట్గా బ్యాక్ సైడ్ డాట్ దగ్గర కరెక్ట్గా పట్టుకొని పొడవు చూసుకున్నామంటే సరిపోతుంది. కింది వైపున 2 సార్లు మనం పొడవు పెట్టాం కదా, పై గీతలుగా పెట్టుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ లెంత్ కూడా ఈ విధంగా బ్లౌజ్ని కరెక్ట్గా పట్టుకున్నామంటే నడుము దగ్గర కరెక్ట్గా పాయింట్ అనేది వస్తుంది. సైడ్ ఖర్చులు అనేది కరెక్ట్గా పట్టుకున్నామంటే. అలాగే షోల్డర్స్ రెండు కూడా కరెక్ట్గా పట్టుకున్నామంటే రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది, సెంటర్ అనేది. ఈ విధంగా మార్కింగ్స్ అయితే పెట్టుకొని బ్యాక్ సైడు ఉండేదానికన్నా ఒక పావు ఇంచు పైకి లెంత్ పెట్టుకోవాలి. ఈ పై వైపున బ్లౌజ్ పొడవుని మార్కింగ్ చేసుకున్నాం కదా, అదే పొడవుని కొంచెం ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేసేసుకొని షోల్డర్ దగ్గర 2 లైన్లు అనేది డ్రా చేసుకోవాలి. అలాగే షోల్డర్ లెంత్ వచ్చేసి 5.25 ఇంచులు, అందులో 2.5 ఇంచి నెక్ విడత పెట్టుకోవాలి. కింది వైపున 3.25 ఇంచులు పెట్టుకోవాలి. 3.25 ఇంచులు ఎందుకు అన్నానంటే ఇక్కడ ఈవిడికి బ్యాక్ సైడు నెక్ అనేది వెడల్పు ఎక్కువగా ఉందండి, అందుకే నేను ఇక్కడ 3.25 ఇంచులు పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్, 3.25 ఇంచులు పెట్టేసి స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. నడుం దగ్గర 8.5 ఇంచులు, డాట్ పట్టుకోవడం కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రాగా, 1.5 ఇంచు ఖర్చు కోసం ఈ విధంగా పెట్టేసుకొని మార్కింగ్స్ అయితే చేసుకోవాలి. షోల్డర్ కోసం 5 ఇంచులు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా 5 ఇంచుల దగ్గర బాక్స్ లాగా లైన్ అనేది డ్రా చేసుకొని ఆమ్ రౌండ్ దగ్గర 1.5 ఇంచుకి ఈ విధంగా పెట్టేసుకొని ఆమ్ రౌండ్ని కూడా డ్రా చేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి 10 ఇంచులు, 1.5 ఇంచు ఖర్చు కోసం ఈ విధంగా డ్రా చేసుకోవాలి. సైడు లైన్స్ని స్ట్రైట్గా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. బ్యాక్ రౌండ్ కూడా అంతేనండి. పైన ఖర్చు వదిలిపెట్టేసుకొని ఆమ్ రౌండ్ని మనకి కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పి ఈ విధంగా కొలుచుకోవాలి. ఇక్కడ మీరు చూడొచ్చు, నేను పెట్టిన మార్కింగు బ్లౌజ్కు ఉండే కుట్టు కరెక్ట్గా సరిపోయింది. మనం ఏం మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఆమ్ రౌండ్ కొలిచేటప్పుడు పైన ఖర్చు వదిలిపెట్టేసుకొని కొలుచుకుంటే సరిపోతుంది. ఈ బ్యాక్ సైడ్ కూడా నెక్ అనేది రౌండ్గా ఈ విధంగా డ్రా చేసుకోండి. నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ కూడా నేను షోల్డర్ వైపుకే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా డ్రా చేస్తున్నాను, నెక్ అనేది వెడల్పు రావడం కోసం. ఓకేనా ఫ్రెండ్స్, ఆది బ్లౌజ్లో కూడా మనకి నెక్ అనేది వెడల్పుగా ఉంది, అందుకే నేను ఇంకా ఒక పావు ఇంచ్ అనేది నెక్ వైపుకి వెడల్పు అనేది డ్రా చేశాను. చూడండి, నెక్ అనేది మనకి వెడల్పు ఉంది, దగ్గరగా లేదు. అందుకోసమని నేను ఇక్కడ మీకు నెక్ అనేది ఒక పావు ఇంచు షోల్డర్ వైపుకి డ్రా చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డ్రా చేసుకున్న విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలాగే ఒక లైక్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి, అంటే మీకు ఈ వీడియో నచ్చిందా లేదా అనేది నాకు కూడా తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ నడుం దగ్గర ఇలా టేప్తో ఖర్చు వదిలిపెట్టేసుకొని కొలుచుకోండి. అందులో టేపుని మధ్యలోకి మడిచారంటే మధ్యలోకి ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. సెంటరు అటు ఒక హాఫ్ ఇంచ్, ఇటు ఒక హాఫ్ ఇంచ్ డ్రా చేసుకోండి. సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ డ్రా చేసుకోండి.
డాట్కి ఇక్కడ కత్తెరతో ఇలా ఈ విధంగా పైన రబ్ చేశారంటే కింది వైపున మార్కింగ్ పడుతుంది. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ పెట్టేసుకోండి, ఇక్కడ ఒక ఖర్చు పెట్టేసుకోండి. ఇప్పుడు సైడ్ మార్కింగ్ చేసాం కదా, అది ఇప్పుడు కట్ చేయట్లేదండి. మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఈ నెక్ సైడ్ ఉండే ఖర్చు కట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇప్పుడు హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం క్లాత్ అనేది ముందే డబల్ ఫోల్డ్లోనే ఉంది, మళ్ళీ ఒకసారి ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. పైన స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఈ పీస్ అనేది కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి స్ట్రైట్గా లేదు కాబట్టి. బ్లౌజ్ పీస్లో అంటే మనం కట్ చేసే లైనింగ్ పీస్ అండి, మెయిన్ పీస్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది డ్రా చేసుకోవాలి, ఎందుకంటే మనము తిప్పి కుట్టుకోవడం కోసం బార్డర్ ఉంది కాబట్టి మెయిన్ పీస్లో. ఆది బ్లౌజ్లో హ్యాండ్ పొడవుని ఈ విధంగా చూసుకోవాలి. హ్యాండ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ పెంచమని చెప్పారండి. లూజ్ కూడా ఇలాగే చూసుకోవాలి కరెక్ట్గా. 5.75 ఇంచులు లూజ్ వస్తుంది. ఈ 5.75 ఇంచుల లూజు ఖర్చు 1.5 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి నేను 9.5 ఇంచులు పెడుతున్నానండి ఖర్చుతో కలిపి. ఇదే 9.5 ఇంచులను ఇటు సైడ్ కూడా పెట్టుకోవాలి. 3.5 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. 3.5 ఇంచి హ్యాండ్ డౌన్ పెట్టుకోవాలండి, ఎక్స్ట్రా కాదు. అలాగే మీకు లూజ్ కోసం ఆర్మ్ రౌండ్లో బ్యాక్ పార్ట్లో ఈ విధంగా ఖర్చుతో కలిపి కొలుచుకోండి. మొత్తం 10 ఇంచులు వచ్చింది. 10 ఇంచుల్లో 1.5 ఇంచు తీసేయండి. 1.5 ఇంచు తీసేస్తే 8.5 ఇంచులు అయితే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ 8.5 ఇంచుల్లో ఇక్కడ మళ్ళీ 8.5 ఇంచులు పెట్టేసి అందులో 1.5 ఇంచు తీసేయాలి. ఇక్కడ షోల్డరు మనం షోల్డర్ దగ్గర 2.25 ఇంచుకి పెట్టేసుకొని అందులో 1 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఈ సైడ్కి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇందులో మనము హ్యాండ్ కర్వ్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. సైడ్ ఖర్చులు కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు డ్రా చేసిన విధంగా హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి. సైడ్ ఖర్చు దగ్గర ఒక ఈ విధంగా ఖర్చు పెట్టుకోవాలి. మెయిన్ దగ్గర ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మధ్యలో ఖర్చు నుండి 1 ఇంచుకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ సైడ్ ఉండే ఖర్చు ఎన్ని ఇంచులు ఉందో చూసుకోవాలి. మధ్యలోకి ఒక మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ 3/4 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ లోతు తీసుకోవడం కోసం ఈ విధంగా షేప్ అనేది డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ అని తెలియడం కోసం ఒక ఖర్చు పెట్టుకోవాలి.
ఇది హ్యాండ్ కటింగ్ అండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే ఇప్పుడు ఫ్రంట్ కట్ చేసుకోవాలి. మీకు ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ అనేది మన వైపుకు ఉండాలండి. ఈ విధంగా ఎక్కువ క్రాస్ కావాలనుకుంటే పైన త్రికోణంలాగా వచ్చేలాగా చూసుకోండి షోల్డర్ దగ్గర. అంత అవసరం లేదు అనుకుంటే నార్మల్ క్రాస్ అనుకుంటే నార్మల్గానే పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ it is అలాగే చుట్టూ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర వీల్ మార్కర్తో రబ్ చేసుకోవాలి. ఈ విధంగా రబ్ చేయడం వల్ల కింది వైపున మార్కింగ్ అయితే పడుతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి ఈ మార్కింగ్స్ దగ్గర స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ ఫ్రంట్ నెక్ దగ్గర కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్లో ఆర్మ్ రౌండ్ బ్యాక్ పార్ట్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ అయితే తగ్గించుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ కింది వైపు నుండి 2.5 ఇంచుకి ఒక మార్కింగ్, ఇటు సైడు అటు సైడు ఈ విధంగా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ లైన్ కన్నా కిందకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. సైడ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ కోసం 5 ఇంచ్ పొడవు పెట్టేసుకొని అందులో 2.5 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా స్కేల్తో సైడ్కి క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఆది బ్లౌజ్కి ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. ఈ విధంగా దానికన్నా ఒక పావు ఇంచు పైకి పెట్టుకోవాలి ఆది బ్లౌజ్ కన్నా. నాలుగో ఉక్స్ దగ్గరికి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ నెక్ కోసం స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని ఇక్కడ కూడా రౌండ్ నెక్కే డ్రా చేస్తున్నానండి. అలాగే ఈ కింది వైపున క్రాస్గా ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ పైన షోల్డర్ దగ్గర కూడా మీకు అర్థం అవడం కోసం ఒక హాఫ్ ఇంచుకి డ్రా చేశాను. ఇప్పుడు బ్లౌజ్ ఎలా ఉందో యాజ్ it is అలాగే మనము డ్రా చేసిన విధంగా కట్ చేసుకోవాలి నీట్గా. ఇది liningblouse అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది.
మిగిలిన పీస్ మొత్తాన్ని మనము తీసివేసుకోవాలి. ఇక్కడ ఒక ఖర్చు, ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఉక్సు పట్టి సైడ్ ఎంత పొడవు ఉందో చూసుకొని 5.5 ఇంచులు, ఇందులో 3 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ కూడా ఒక ఖర్చు పెట్టుకోవాలి. డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచుకు ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ కూడా 2.5 ఇంచుకు ఒక మార్కింగు. ఆమ్ రౌండ్ పొడవు వచ్చేసి ఆమ్ రౌండ్ దగ్గర డాట్ పొడవు వచ్చేసి 4 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకొని వీల్ మార్కర్తో ఈ విధంగా రబ్ చేసామంటే రెండో పీస్కి కూడా మార్కింగ్ అనేది పడుతుంది. ఈ విధంగా డ్రా చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని రౌండ్ నెక్ సైడు అంటే నడుము దగ్గర క్రాస్ పీస్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలాగా ఈ క్లాత్ని ఇలాగే పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ తీసుకొని షోల్డర్స్ రెండు సమానంగా పెట్టుకోవాలి. సమానంగా పెట్టుకున్నామంటే మనకి డాట్ పొడవు అనేది షేప్ బెల్ట్ పొడవు అనేది వస్తుంది. షేప్ బెల్ట్ పొడవు కోసం ఈ విధంగా చూసుకోవాలి. నేను సైడ్ ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా కట్ చేశానండి. పైన ఖర్చుతో కలిపి 3 ఇంచులు, మెయిన్ దగ్గర 2.5 ఇంచులు, ఉక్సు పట్టి 3 ఇంచుల దగ్గర 3 ఇంచులు అనేది పెట్టుకోవాలి. బెల్ట్ పొడవు వచ్చేసి 11.5 ఇంచులండి. 3 ఇంచులకు మెయిన్ పక్కన అంటే ఉక్సు పట్టి సైడు 3 ఇంచులు, ఖర్చు సైడు 3 ఇంచులు, మెయిన్ డాట్ దగ్గర 2.5 ఇంచులు అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడు ఒక పావు ఇంచ్ అనేది క్రాస్గా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ అని తెలియడం కోసం ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఇది డబల్ ఫోల్డ్ అండి. ఇలా పీస్ అనేది కట్ చేసుకోవాలి. ఇదిగోండి back, front, hands, shape belt, మిగిలిన పీస్ మెయిన్ పీస్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.